వరంగల్ పార్లమెంటు స్థానానికి బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ ఈరోజు ఒక సెట్ నామినేషన్ దాఖలు చేశారు. తన నామినేషన్ పత్రాలను వరంగల్ జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి, జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అందజేశారు. అంతకుముందు ఆరూరి రమేష్ నామినేషన్ పత్రాలను భద్రకాళి అమ్మవారి ముందు పెట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆరూరి రమేష్ మాట్లాడుతూ భద్రకాళి అమ్మవారి ఆశీస్సులతో పాటు సాయిబాబా ఆశీస్సులు ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. అలాగే రేపు హన్మకొండ వేయి స్తంభాల దేవాలయం నుండి అంబేద్కర్ జంక్షన్ వరకు ర్యాలీగా వెళ్లి మరో నామినేషన్ పత్రాలను అందించనున్నట్లు రమేష్ తెలిపారు. ఈ సందర్భంగా ఆరూరి రమేష్తో పాటు రావు పద్మ, మార్తినేని ధర్మారావు, పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఈరోజు వరంగల్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయాలి. నామినేషన్ దాఖలు చేసే ముందు భద్రకాళి తల్లి ఆశీర్వాదం తీసుకోవాలి, సాయిబాబా ఆశీస్సులు తీసుకోవాలని ఈ మందిరానికి రావడం జరిగింది. తల్లి ఆశీర్వాదం తీసుకొని రేపటి ఎన్నికల్లో బ్రహ్మాండమైన ఫలితాన్ని ఆశీర్వదించు తల్లి అని వేడుకోవడం జరిగింది. మరి రేపు సాయంత్రం రెండు గంటలకు భారీ ఎత్తున వేయి స్తంభాల గుడి నుండి అంబేద్కర్ జంక్షన్ వరకు ర్యాలీతో వచ్చి రేపు నామినేషన్ ఉంటుంది. ఒక సెట్ ఈరోజే సబ్మిట్ చేద్దామని ఈరోజు సబ్మిట్ చేయడానికి వెళ్తున్నాం.